ఇక మిథున రాశి వారి యొక్క వారఫలాల గురించి తెలుసుకుందాం. 21 September 2025 ఆదివారం నుంచి 27 September 2025 శనివారం వరకు మిథున రాశి వారి యొక్క గ్రహగతుల ఆధారంగా వారఫలాలు మనం చూసుకున్నట్లయితే జన్మరాశిలో బృహస్పతి, తృతీయంలో చంద్రశుక్ర కేతులు సంచారం, అర్ధాష్టమ రవిబుధులు, పంచమ కుజుని యొక్క సంచారం, భాగ్యస్థిత రాహు, దశమ శనైశ్వరుని యొక్క సంచారం. ఇక మిథున రాశి వారికి ఈ వారంలో చాలా సానుకూలమైనటువంటి ప్రోత్సాహకరమైన వారంగానే చెప్పుకోవచ్చు. తలపెట్టే ప్రతి పనిలో చక్కటి విజయాలు సాధించుకుంటారు. ముందస్తు ప్రణాళికలతో ప్రతి పనిలో విజయం సాధించుకునే వారంగా చెప్పుకోవచ్చు. జన్మరాశిలో బృహస్పతి యొక్క సంచారం వల్ల మీ ఆలోచనకు, మీ కష్టానికి మంచి ఫలితాలు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. ఉద్యోగ విషయాల్లో ప్రోత్సాహకరమైన ఫలితాలు కలుగుతాయి. తృతీయంలో చంద్రశుక్రుల యొక్క సంచారం వల్ల నూతన వస్తు వాహన క్రయ విక్రయాలు చేసుకునే వారంగా చెప్పుకోవచ్చు. నూతన వృత్తి వ్యాపారాల్లో మార్పులు చేర్పులు చేసుకుంటారు. నూతన కార్యాచరణకు శ్రీకారం చుట్టే వారంగా చెప్పుకోవచ్చు. ఆర్థిక పరిస్థితులు మెరుగుపడేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. పంచమ కుజుని యొక్క సంచారం వల్ల గతం కన్నా మెరుగైన నిర్ణయాలు తీసుకుంటారు. ఆర్థిక అవసరాలకు ఫైనాన్షియల్ విషయాల్లో సహాయ సహకారాలు పొందేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. దశమ శనైశ్వరుడు సంచారం వల్ల శ్రమతో కూడుకున్న ఫలితాలు ఉన్నప్పటికీ చక్కటి విజయాలు సాధించుకుంటారు మిథున రాశి వారు. ఇక ఈ రాశి వారికి భాగ్యస్థిత రాహు, దశమ శనైశ్వరుని సంచారం వల్ల ప్రతి పనిలో కొంత శ్రమ, ఒత్తిడి, ఆలస్యం, జాగరూకత, అనారోగ్య సంబంధితమైనటువంటి సూచనలు ఉండే మిథున రాశి వారికి ఈ వారం ప్రారంభం నుంచి ప్రతి పనిలో ఉత్సాహవంతమైన కార్యాచరణతో ముందుకు వెళ్తారు. ఇక ఆరోగ్య విషయాల్లో కూడా సానుకూల పరిస్థితులు కలుగుతాయి. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల రీత్యా ఉపశమనాన్ని పొందేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. జన్మరాశిలో బృహస్పతి యొక్క సంచారం వల్ల విద్యార్థులకు ప్రోత్సాహకరంగా ఉంది. విద్యా అభివృద్ధి విషయాల్లో సానుకూల పరిస్థితులు కలుగుతాయి. విదేశీ ఉద్యోగాలు, విదేశీ ప్రయత్నాల వారికి ప్రయత్నపూర్వకమైనటువంటి విజయాలు సాధించుకునే వారంగా చెప్పుకోవచ్చు. తృతీయ కేతువు చంద్రశుక్రుల యొక్క సంచారం వల్ల మధ్యవర్తుల విషయంలో కూడా సానుకూల పరిస్థితులు కలుగుతాయి. వస్తు వాహన క్రయ విక్రయాలు చేసుకుంటారు. అర్ధాష్టమ రవిబుధుల యొక్క సంచారం వల్ల నూతన గృహ నిర్మాణాలు, వస్తు వాహన క్రయ విక్రయాలు చేసుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఇక మిథున రాశి వారికి సినీ కళారంగాల వారికి ప్రోత్సాహకరంగా ఉంది. చిన్న తరహా వ్యాపారస్తులు, వ్యవసాయదారులు, కార్మికులకు, కర్షకులకు కూడా అనుకూలమైనటువంటి వారంగానే చెప్పుకోవచ్చు. ఇక వృత్తి వ్యాపారాల విషయాల్లో ప్రోత్సాహకరంగా ఉంది. పంచమ కుజుని యొక్క సంచారం వల్ల real estate, construction, iron oil, automobile, exporting, importing లాంటి వ్యాపారస్తులకు గతం కన్నా మెరుగైనటువంటి ఫలితాలు సాధించుకునే వారంగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి ముఖ్యంగా అర్ధాష్టమ కుజుడి నుంచి పంచమంలో కుజుని యొక్క మార్పు మిథున రాశి వారికి ప్రోత్సాహకరమైన ఫలితాలను ఇస్తుంది. గతంలో జరిగిన నష్టాల్ని పునరావృత్తి కాకుండా జాగ్రత్తలు పాటిస్తారు. ఆర్థికపరమైన పరిస్థితులు మెరుగుపడతాయి. మంచి నిర్ణయాలు తీసుకునేటువంటి వారుగా చెప్పుకోవచ్చు. అర్ధాష్టమ రవిబుధుల సంచారం వల్ల ఆస్తి సంబంధితమైన వ్యవహారాల్లో విజయం సాధించుకుంటారు. కోర్టు వ్యవహారాల్లో విజయాలు సాధించుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల రీత్యా ఉపశమనం పొందుతారు. వివాహాది శుభకార్యాలకు శ్రీకారం చుట్టే వారంగా చెప్పుకోవచ్చు. పుణ్యక్షేత్ర దర్శనాలు, దైవిక కార్యాచరణ వల్ల ప్రోత్సాహకరమైన ఫలితాలు సాధించుకునే వారంగా మిథున రాశి వారు చెప్పుకోవచ్చు. ఈ వారంలో మిథున రాశి వారు చేయదగినటువంటి పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. ఈ రాశి వారు ముఖ్యంగా దశమ శనైశ్వరుడు, తృతీయంలో చంద్రశుక్రుల యొక్క సంచారం. మిథున రాశి వారు ఈ వారంలో చక్కగా లలితా సహస్రనామ స్తోత్రాలు చదువుకోండి, అమ్మవారి యొక్క దర్శనాన్ని చేయండి. విశేషంగా సోమవారం రోజు శివాలయ దర్శనం, ఆవునై దీపం, పంచాక్షరి నామాన్ని స్మరణ చేయండి. శుక్రవారం రోజు విశేషంగా అమ్మవారికి కుంకుమార్చన చేయండి. లలితా సహస్రనామ స్తోత్రాలు ప్రతిరోజు పఠనం చేయటం వల్ల మిథున రాశి వారు తలపెట్టే ప్రతి పనిలో చక్కటి విజయాలు, ప్రోత్సాహకరమైన ఫలితాలు సాధించుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు.